Welcome to Mega Nine. నేను మీ జర్నలిస్ట్ అలిమిని. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ని ఈ నెల పదమూడవ కూడాను జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ కూడాను కోర్టు ఉత్తర్వులను వెల్లడించింది. వల్లభనేని వంశీమోహన్ ఆరోగ్యం బాగోలేదని వంశీమోహన్ తరపు న్యాయవాదులు అటు న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్ళగా దానికి సంబంధించిన ధృవీకరణ ఏదైతే హెల్త్ సంబంధించిన రిపోర్ట్స్లను అందజేయాలని చెప్పి కూడాను న్యాయస్థానం సూచించింది. వల్లభనేని వంశీమోహన్ ఆరోగ్య పరిస్థితి బాగోలేదని ఆ వల్లభనేని వంశీమోహన్ భార్య పంకజశ్రీ కూడాను మీడియాకి తన అభిప్రాయాల్ని వెల్లడించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి బాగోలేదు, ఆయన శ్వాసకోశ వ్యాధులతో బాధపడుతున్నారు. రెండు రోజుల క్రితం జైల్లో ఊపిరందక ఇబ్బంది పడుతుంటే విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి తరలించి తిరిగి ఆ వైద్యులు ఆ మందులు సూచించిన విధంగా ఆ జైలు అధికారులు ఆ మందులను వేసుకోవాల్సిందిగా కూడా చెప్పి వంశీని తిరిగి ఆ సబ్ జైలు వద్దకు తీసుకొచ్చారని చెప్పి కూడాను ఆమె చెప్పడం జరిగింది. ప్రస్తుతం వంశీ ఆరోగ్య పరిస్థితి బాగోలేదని, ఆయన ఆరోగ్యము వెన్నుపూసతో నొప్పితో పాటు కాళ్ళ వాపుకు సంబంధించి కూడాను తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అలాగే శ్వాసకోశ ఇబ్బంది ఏదైతే బ్రీతింగ్ సంబంధించి కూడాను ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఆమె అటు న్యాయస్థానంలో తన భర్త ఆరోగ్య పరిస్థితిని కూడాను కోర్టులో న్యాయవాదుల ద్వారా కూడా వివరించడం జరిగింది. ఈ నేపథ్యంలో హెల్త్కి సంబంధించి ఏదైతే వంశీ పడుతున్న ఇబ్బందులు ఉన్నాయో ఆరోగ్యానికి సంబంధించి వాటికి వైద్యపరమైన ధృవీకరణలతో తాము ముందుకు రావాలని చెప్పి కూడాను కోర్టు సూచించడం జరిగింది. గత ఫిబ్రవరి పదమూడవ తేదీన వల్లభనేని వంశీమోహన్ను గతంలో tdp ఆఫీస్ సంబంధించిన ఎస్సీ కంప్యూ ఎస్సీ కులానికి చెందిన కంప్యూటర్ ఆపరేటరు సత్యవర్ధన్ని వేధించారనే కోణంలో పోలీసులు అదుపులో తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా బెదిరించినట్లుగా అలాగే ఎస్సీ ఎస్టీ కేసులు కూడాను నమోదైన నేపథ్యంలో వల్లభనేని వంశీమోహన్ ఫిబ్రవరి పదమూడవ తేదీ నుంచి ఇప్పటివరకు కూడాను ఆయన జైల్లో ఉంటున్నారు. విజయవాడ సబ్ జైల్లోనే ఆయన ప్రస్తుతం బెయిల్ లేకుండా కూడాను ఉండే పరిస్థితి నెలకొంది. అయితే చాలాసార్లు ఆయన ఆరోగ్య పరిస్థితి వివరిస్తూ కూడాను అటు కోర్టులో ఎవరైతే వంశీమోహన్ తరపు న్యాయవాదులు ప్రయత్నించగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు వాటిని మందుల ద్వారా సరి చేసుకోవాలి, న్యాయస్థానానికి నివేదికలు హెల్త్కి సంబంధించిన అందజేయాలని చెప్పి కూడాను కోర్టు సూచించడం జరిగింది. ఆయన పడుకోవటానికి ఇబ్బంది పడుతున్నారంటే ఆ జైల్లోనే ఒక రూములో ఆయన ఉన్న ఏదైతే బ్యారెక్ ఉందో దాంట్లో ఒక మంచాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కూడాను కోర్టు సూచించింది. అలాగే తను ఒంటరిగా ఉండలేకపోతున్నాను, తను అందరితో కలిసి ఉండాలని చెప్పి కూడాను వల్లభనేని వంశీమోహన్ అటు కోర్టుకి అడగ్గా ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం వల్లభనేని వంశీ ఒక్కడే ఉండవలసిందిగా కూడాను అధికారులు సూచించారు. కొద్దిగా లోపల ఉన్న సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ అలాగే వంశీమోహన్కున్న భద్రతా కారణాల రీత్యా అందరితో కలిసే అవకాశం లేదని చెప్పి కూడాను జైలు అధికారులు న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఫిబ్రవరి పదమూడు నుంచి కూడాను వల్లభనేని వంశీమోహన్ జైల్లో ఉన్నారు. ఏదైతే ఫిబ్రవరి నెలలోనే ఆయన పరామర్శిస్తాకి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆయన బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఏదైతే ఆ ఫిబ్రవరి పదమూడు తర్వాత అరెస్టు తర్వాత కూడాను ప్రస్తుత మంత్రి కొల్లు రవీంద్ర ఏదైతే సత్యవర్ధన్ని వేధించినట్లు బెదిరించినట్లు కూడాను ఒక లైవ్ ఫుటేజీ చూపించారు. అది ఈ కేసులో కూడాను సాక్ష్యం అనేది కీలకంగా మారిన నేపథ్యంలో వల్లభనేని వంశీమోహన్కి సంబంధించి కూడా కేసు ఆ కోర్టు బెయిల్ ఇవ్వకుండా కూడా తిరస్కరించడం జరిగింది. ఏదేమైనా సరే ఈయన ఏదైతే వల్లభనేని వంశీమోహన్ బయట ఉన్నట్లయితే సాక్ష్యాలు తారుమారు చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈయనకి బెయిల్ ఇవ్వద్దని చెప్పి కూడాను అటు జ్యుడిషియల్కి ఇటు పోలీసులు విన్నవించుకున్న నేపథ్యంలో ఆయన రిమాండ్ పదమూడవ తేదీ వరకు కూడా పొడిగిస్తూ కూడాను న్యాయస్థానం ఉత్తర్వులు వెల్లడించడం జరిగింది. ఇప్పటికే ఆత్కూరు పోలీస్ స్టేషన్లో ఆయన మీద కేసు నమోదైంది. స్థానికంగా ఉన్న tdp నేతలను బెదిరించిన విషయంలో ఆయనకి బెయిల్ లభించినా సరే ఏదైతే సత్యవర్ధన్ ఎస్సీ అట్రాసిటీ కేసు సంబంధించి ఆయనకి ఇంకా బెయిల్ వచ్చే అవకాశం లేదు. అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి చూసినట్లయితే వల్లభనేని వంశీమోహన్ బాగా తగ్గిపోయారు. ఆయన ఆరోగ్యము పూర్తిగా బాగోలేదనే పరిస్థితి అయితే బయటికి కనబడుతుంది. అంతకుముందు కలర్ హెయిర్ డేట్తో బ్లాక్ కలర్లో ఉన్న హెయిర్ అంతా కూడాను పూర్తిగా తెల్ల తెల్లగా కనిపించడం, అలాగే అనారోగ్యంతో కాళ్ళు కూడా నడవలేని పరిస్థితుల్లో కొన్ని దృశ్యాలు మనకి మీడియా కంటపడటం జరిగింది. ఏదేమైనా సరే వల్లభనేని వంశీమోహన్ జూలై ఈ నెల పదమూడు వరకు కూడాను జ్యుడిషియల్ రిమాండ్లో ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఏదైతే ఆ వైద్యానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయో ఆ నివేదికలు అందజేస్తే ఖచ్చితంగా అప్పుడు బెయిల్ గురించి ఆలోచిస్తాము, అప్పుడు తీర్పు ఇస్తామని చెప్పి కూడాను న్యాయస్థానం వెల్లడించడం జరిగింది.